అందుకే 2019 నుంచి 24 వరకు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి 5 సంవత్సరాలు మా వాళ్ళే వేలంపాట నిర్వహించినారు. వేలంపాటలో మా వాళ్ళే గుత్తేదారుడుగా నిలబడగలిగినారు. అది నేను అంగీకరిస్తానా? 2019లో మేము నడిపినాం ఎగ్జిబిషన్, మా వాళ్ళే నడిపినారు. ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా పార్టీకి సంబంధించిన మా మనుషులే, నన్ను ప్రేమించే అభిమానులే, నా కార్యకర్తలే, నా నాయకులే ఉంటారు. నాకు పేరు తెలియదు. 2019లో మా వాళ్ళు అసలంతా చెల్లించినారు. చెల్లించి జిఎస్టీలో కూడా 40% చెల్లించినారు. కొండారెడ్డి గారు జిఎస్టీలో కూడా 40% చెల్లించినారు. 60% ఎగరగొట్టారు. ఆ 60% మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంత అని ఒకసారి చూస్తే కనుక 8,02,040 రూపాయలు ఎగరగొట్టినారు. 2020కి వచ్చేదానికి కోవిడ్ వచ్చింది ప్రజలారా, అప్పుడు ఎగ్జిబిషన్ నిర్వహించలే, అప్పుడు సమస్య లేదు. ఇక 2021 అప్పుడు కూడా మా వాళ్ళే నిర్వహించినారు. మొత్తం డబ్బు చెల్లించినారు మా వాళ్ళు. జిఎస్టీ కూడా 60% చెల్లించినారు, 40% ఎగరగొట్టినారు. ఆ 40% మా వాళ్ళు ఎగరగొట్టేది ఎంతంటే 7,10,000. 7,10,000. 2022 మా వాళ్ళే నిర్వహించినారు. ఆ రోజు ఏమి ఎగరగొట్టలే. కారణం ఏం తెలిసినా మేము టికెట్టే పెట్టలే. 2022లో మేము ప్రవేశ రుసుమే పెట్టలే. ఇంకా ప్రవేశ రుసుమే పెట్టనప్పుడు మాకు జిఎస్టీ వర్తించదు. కాబట్టి జిఎస్టీ మాకు వర్తించదు కాబట్టి మిగతా వేలంపాటలో పాడిన మొత్తాన్ని మేము చెల్లించినాం. ఎవరైనా టికెట్ లేకుండా జిఎస్టీ కట్టాలని చెబితే మేము కోర్టు కూడా పోతాం. ఏ అధికారులు మాకు కాగితం ఇస్తే కన్నా కాగితం తీసుకుని మేము కోర్టు పోయేదాన్ని కూడా సంసిద్ధంగా ఉండాం. 23లో కూడా మేమే నిర్వహించినాం. ప్రవేశ రుసుము లేకుండా ఫ్రీ ఇచ్చినాం ప్రజలకు. అందుకే జిఎస్టీ వర్తించింది. 5 సంవత్సరాల మా పదవీ కాలంలో ఒక్క సంవత్సరం కోవిడ్ వచ్చి నిర్వహించలేదు. 2 సంవత్సరాలు మేము ప్రవేశ రుసుము లేకుండా ప్రజలకు ఫ్రీ ఇచ్చినాం కాబట్టి జిఎస్టీ మాకు వర్తించదు. మరొక 2 సంవత్సరాలు మాత్రం అంత మొత్తం చెల్లించి జిఎస్టీలో ఒకసారి 40% చెల్లించి 60% ఎగరగొట్టినారు. మరొక సంవత్సరం 60% చెల్లించి 40% ఎగరగొట్టినారు. ఈ రెండు కలిపితే 15,12,000 కట్టాల మా వాళ్ళు. 15,12,000 కట్టాల. ఇది నేను నిజాయితీగా ఒప్పుకుంటానా? నా మనుషులే తప్పు చేసినా, నా మనుషులే ఎగరగొట్టినా ఈ కాన్స్టిట్యున్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఆ బాధ్యతను నేను స్వీకరించాల్సిన అవసరం ఉంది. నేను స్వీకరిస్తానా కాబట్టి ముందుకొచ్చి చెప్తానా. నేను మా వాళ్ళు ఎగరగొట్టినారు, అయితే మా వాళ్ళు అంత డబ్బులు కట్టినారు, చిన్న మొత్తం మాత్రం ఎగరగొట్టినారు. 2 సంవత్సరాలు ఫ్రీ పెట్టినాం మేము అని ఒప్పుకుంటూ ఇంకొక మాట కొండారెడ్డిని అడుగుతానా. 2014 నుంచి 19 వరకు కూడా మీ వాళ్ళు ఉన్నారు అధికారంలో. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీనే మీ తండ్రి గారి సారథ్యంలోనే ఉన్నారు. 2014లో మీ వాళ్ళే వేలపాటు నిర్వహించి గుత్తేదారులైనారు, అంత డబ్బులు కట్టినారు. అప్పుడు జిఎస్టీ లేదు. 2014లో జిఎస్టీ లేదు. వేలంపాటల పాడిన లెక్క కట్టినారు. 2015లో 3,96,040 ఎగరగొట్టినారు.
2016లో 3,13,190 రూపాయలు ఎగరగొట్టినారు. 2017లో 2 లక్షలు ఎగరగొట్టినారు. 2018లో 4,75,000 ఎగరగొట్టినారు. 2024లో నిన్న సంవత్సరం మీ నాయన ఏడోసారి అయినాడు కదా ఎమ్మెల్యే, ఆరోసారి ఎమ్మెల్యే 2 సార్లు హ్యాట్రిక్ కొట్టి సూపర్ 6 పథకాలను బ్రహ్మాండంగా అమలు చేసినాడు చూడు. ఈ సందర్భంలో 31,50,000 ఎగరగొట్టినారు. ఇదే మాడం సుధాకర్ రెడ్డి, ఇదేమి మనుషులే. ఇప్పుడు 2025 ఇప్పుడు 34 లక్షలు కట్టాల. ఈ 34 లక్షలు కూడా ఎగరగొట్టేదానికి మీరు పథకం రంగం సిద్ధం చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కూడా మీరు ఎగరగొట్టేదానికి సిద్ధం చేస్తే మేము కోర్టులో బిగించినాం. ఒకవేళ ఇది కడతారో కట్టరో తెలియదు. కట్టరు అనుకుంటే ఒకలాగా, కడతారు అనుకుంటే ఒకలాగా. సుమారుగా 80 లక్షల రూపాయలు ఎగరగొట్టినారు. 2014 నుంచి 2019 వరకు ఒక సంవత్సరం పూర్తిగా కట్టి 4 సంవత్సరాలు మీరు ఎగరగొట్టిన డబ్బు, నిన్న 2024లో ఎగరగొట్టిన డబ్బు 2025లో ఎగరగొట్టే అంతా కలిపితే 80 లక్షలే కాదు కొండారెడ్డి. దీనికి మీరే బాధ్యత వహించాలా? నంద్యాల వరదరాజులరెడ్డి గారు కుమారులే తెలుగుదేశం పార్టీ అధికారంలో పాడినారు కాబట్టి మీ వాళ్ళే కాబట్టి మీరు బాధ్యత వహించాలా? మరి మన ఇద్దరం బాధ్యత వహించి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పక్షాన రామకృష్ణ పరమహంస మాదిరి నేను కూడా జ్ఞానోదయం అయ్యి మా వాళ్ళ డబ్బు నేనే కడతా 15 లక్షలు, ఈ డబ్బు నువ్వు కడతావా అని అడుగుతానా. ఈ డబ్బు నువ్వు కడతావా కొండారెడ్డి అంటానా. నేను బాధ్యత వహిస్తానా? నా వాళ్ళు తప్పు చేసినా నేను తప్పు చేసినట్టే. దీక్షా శిబిరంలో కూర్చుని అర్హత నాకు ఉండాలంటే కనుక మా వాళ్ళు చెల్లించిన డబ్బును నేను చెల్లింపజేయాలా. నేను కడతా 15 లక్షలు. మీరు కూడా మీ మనుషులు ఎగరగొట్టే డబ్బును కట్టి మన ఇద్దరం కలిసి ఒక మంచి సందేశాన్ని ఇద్దాం రేపు. ఏమని? ఇక ఎవరే గారి రేపు సంవత్సరం వేల